Hi friends, welcome to my today blog. మా GARDEN మా అన్నగారు పెట్టిన చెట్లు అండి ఇవి. మా అన్నగారికి చెట్లు అంటే ఫుల్ ఇవి పెట్టడం అంటే ఇష్టం అండి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మీకు తక్కువ చెట్లు కనబడుతున్నాయి, కానీ నార్మల్గా ఫుల్ మొత్తం ఇల్లు మొత్తం చెట్ల, పూల చెట్లతోటి పండ్ల చెట్లతో ఉండేది. చూడండి కనకాంబరం చెట్టు ఎంత సూపర్గా ఉన్నదో, బంగారం లెక్క కనకాంబరం పువ్వు చెట్టు. అన్నగారు మంచి మంచి చెట్లు తెచ్చి దేశంలో ఉన్న పూల చెట్లు, పండ్ల చెట్లు అన్ని తెచ్చి తన GARDEN పెడతారండి. తులసి చెట్టు అండి. ఓం తులసి నమో తులసి. తులసి చెట్టు ఎంతో మంచిదండి మనకు ఉండడం, మన ఇంట్లో ఉండడం ఎంతో మంచిది. తులసి చెట్టు ఉండడం మన ఇంట్లో ఎంతో మంచిది. తులసి మనకి ఎన్నో వరాలు తులసిదేవి మనకు ఎన్నో వరాలు ప్రసాదిస్తుంది. చూడండి మా అన్నగారు ఇంట్లో ప్రతి చాలా చెట్లు పెడతారండి. చెట్లు పెట్టడం మా అన్నగారికి ఇష్టం అండి. ఈ చెట్టు రామసీతాఫలం చెట్టు అండి. రామఫలం చెట్టు మన సీతాఫలంకు కొద్దిగా చాలా డిఫరెంట్ ఉంటుందండి, బాగుంటుందండి. ఇది ఒక పండు మంచి కరెక్ట్ పండినాక తింటే సూపర్ అద్భుతంగా ఉంటుందండి. ఇది రామసీతాఫలం అండి. మన రెగ్యులర్ సీతాఫలం లెక్క ఉంటుంది, కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది. చెట్టు పెద్దగా ఉంటుంది, కాయ రావడానికి కొద్ది చాలా టైం పడుతుంది, కానీ అద్భుతంగా ఉంటుంది. మంచి కరెక్ట్ పండిన పండు తింటే ఫుల్ టేస్ట్ ఉన్నది రామఫలం అండి. కింద చూడండి అరటి మొక్కలు ఎంత ఉన్నాయో. ఏ మా అన్నగారు ఏ చెట్లైనా తన ఇంట్లో పెంచాలని తన ఇష్టంగా మంచి పూల మొక్కలు ఇప్పుడు సమ్మర్లో ఉన్నాయి, కానీ మళ్ళీ వర్షాకాలం వస్తే మంచి మంచి మొక్కలు, పూల మొక్కలు, ఇల్లు మొత్తం పూల మొక్కలతో కళకళలాడుతుంది. మస్తు హాయిగా ఆనందంగా అనిపిస్తుంది. మా అన్నగారు ఇలా మొక్కలతో పూల మొక్కలు పెట్టడం మస్తు అనిపిస్తుంది. ఎంతైనా చెట్లు మన ఇంట్లో ఉంటే ఎంతో హాయిగా అనిపిస్తుంది. చూడండి మందార చెట్టు ఎంత అందంగా సూపర్గా ఉన్నదో. మందార పువ్వు అంటే ఇది. ఇప్పుడు మందార చెట్టు ఎంత మంచిగా ఉందో, మందారం పువ్వు వావ్ సూపర్. మా అన్నగారు ప్రతి ఒక్క చెట్టు ఇలా చాలా మంచిగా అనిపిస్తుంది అండి. మందార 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 ఇది గన్నేరు చెట్టు అండి. ఎర్రది, ఇది పింక్ కలర్ పూలది. చాలా బాగా ఉంటాయండి పూలు, బాగా అందంగా ఉన్నాయి. ఈ ఎర్ర గన్నేరు, అదే పింక్ కలరు గన్నేరు అండి. మంచిగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది చెట్టు, అందంగా కళకళలాడుతుంటుంది గన్నేరు. దయచేసి ఈ ఆకులు కానీ పొలాలు కానీ దయచేసి చిన్నపిల్లలు దూరంగా ఉంచండి. ఈ చెట్టుకు చాలా జాగ్రత్త, పెద్దలు కూడా చాలా జాగ్రత్త వహించండి. ఈ చెట్టుకు చాలా దూరంగా ఉండాలి. అందంగా ఉంటుంది కానీ కొద్దిగా కేర్గా ఉండాలి ఈ గన్నేరు చెట్టు విషయంలో ఫ్రెండ్స్. Wow super! గన్నేరు పూల అందాలు వేరు, ఎంత అందం, ఎంత సెగసో చూడదాం. Thank you friends.